నమస్తే, welcome back to Parepalli channel అండి. చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ మనకి మొన్న శనివారం నుంచి దేవీ నవరాత్రులు అనేవి ప్రారంభమయ్యాయి కదా. సో ఆ దేవీ నవరాత్రుల్ని పురస్కరించుకొని మనకేంటంటే ఇక్కడ శివాలయంలో అమ్మ అమ్మవారిని కూడా ఉంటుంది కదా, పార్వతీదేవి అవి అన్నీ ఉంటుంది కదా. సో అటువంటి శివాలయాల్లోని నెక్స్ట్ లక్ష్మీదేవి కోవిల్లోని అన్ని చోట్ల కూడా ఇలా ఈ విధంగా నవరాత్రులు అన్ని రోజులు కూడా దుర్గాదేవిని దేవీ నవరాత్రుల్ని చక్కగా అలంకరించి ఈ విధంగా మండపాలు అనేవి ఏర్పాటు చేశారండి. ఇది మనకి గుంటూరు అరండల్పేటలో ఉన్న గంగా సమేత శివాలయం అండి.
నేను ఫోన్ చేస్తాను.
ఫస్ట్ నేను మీకు అమ్మవారిని చూపిస్తున్నాను. ఇంకా ఈ శివాలయంలో మనకి చక్కగా చాలా ఉప ఉపాలయాలు కూడా ఉన్నాయండి. శని ఆలయం ఉంది, తర్వాత మనకి విఘ్నేశ్వర ఆలయం ఉంది, ఇంకా సాయిబాబాది ఉంది, నవనాగులు మండపాలు ఉన్నాయి, దక్షిణామూర్తిది ఉంది, దత్తాత్రేయ స్వామిది ఉంది, ఆంజనేయ స్వామిది ఉంది, అయ్యప్ప స్వామిది ఉంది, కుమారస్వామిది ఉంది. ఇది మనకి ఆలయం ఒక స్టార్టింగ్ అండి. ఫస్ట్ ధ్వజస్తంభాన్ని చూడాలని చెప్తారు ఎవరైనా సరే. ఎప్పుడైనా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మొదటగా మనం పైన ధ్వజస్తంభం చూసి దండం పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా గుడి అంతా కూడా మనం చక్కగా తిరుగుతూ మనం పుస్తకాలు తీసుకెళ్ళకపోయినా ఏం పర్వాలేదండి. చక్కగా ఈ గుడి స్థాపించిన వారు ఇంకా కొంతమంది దాతల సహాయంతో ఈ విధంగా ప్రతి ఒక్క గోడ మీద కూడా వీలైనంత వరకు శివాష్టకాలు, బిల్వాష్టకం, కాలభైరవాష్టకం అంటే ఒక్కొక్క దేవుడిది అన్నమాట. సో ఏ దేవుడిది ఎక్కడుందో అలా ప్రతి దాని మీద కూడా ఆ దేవుడి తాలూకా మనం ఏంటి చదువుకుంటే మంచిది అనేవి ఈ విధంగా చక్కగా ప్రతి దాని మీద పెట్టారు. ఇక్కడ చూసారా, భద్రకాళి దండకం అంతా ఉన్నది, వీరభద్ర దండకం, భద్రకాళి దండకం అన్నీ. అంటే ఒక్కొక్క దగ్గర మనం ఏ గుడి దగ్గర అయితే మనం చూసుకుంటున్నామో సో అక్కడ అన్నమాట. ఇక్కడ ఏంటంటే దక్షిణామూర్తిది కూడా ఉన్నాయి, చూసారు కదా, దక్షిణామూర్తి స్తోత్రం అది కూడా ఎంతో పెట్టారు. నవనాగులు అండి, ఇక్కడ నిత్యం కూడా చక్కగా పూజలు అది చేసుకుంటారు అందరూ. ఈ నవనాగులు అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఏ దోషం ఉన్నా అది కూడా చక్కగా వచ్చి ఆ స్వా ఆ నాగులకి శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ అది రాసి అలంకరించి అన్నీ చేసుకుంటే చాలా మంచిది అవుతుందని ఇక్కడ ఆల్రెడీ ఒక అమ్మాయి చేస్తుందండి. అవి చూడండి, నేను జస్ట్ కొంచెం కవర్ చేశాను, మరీ ఫుల్గా నేను తీయలేదు. ఫస్ట్ ఏంటంటే నాగుల్ని చక్కగా శుభ్రంగా కడుక్కుంటారు. అంటే ఎవరికి ఉండే గ్రహ దోషాలు బట్టి నువ్వుల నూనెతో, పాలతో, సో పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, ఆ విధంగా ఎవరి గ్రహ దోషాలు బట్టి ఈ విధంగా పూజలు చేసుకుంటారనమాట. చేసిన తర్వాత మళ్ళీ శుభ్రంగా పసుపు కుంకుమ అది అంతా రాసేసి నాగులకి అలంకరించుకుంటారు. అంతేకాకుండా మనకి ఈ శివాలయంలోనే పుట్ట కూడా ఉందండి, నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంది. సో మేమైతే ఇక్కడికే వెళ్తామన్నమాట నాగుల చవితి రోజు. చూసారు కదా, మనకి చక్కగా అయ్యప్ప స్వామిది, నెక్స్ట్ కుమారస్వామిది కూడా ఉన్నది. ఇక్కడ షణ్ముఖేంద్ర కుమారస్వామి అంటాము. ఈ నాగులు మొత్తం చెట్టు చుట్టూ ఉంది, విఘ్నేశ్వరుడితో పాటు స్థాపించి.
మేధా దక్షిణామూర్తి ఆలయం అండి. ఇందాక మీకు చూపించాను కదా, గోడ మీద దక్షిణామూర్తి స్తోత్రం కూడా ఉంది. ఆంజనేయ స్వామి వారండి, సాయిబాబా. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనం భజనలు అది చేయడానికి కూడా ఎంతో చక్కగా వాళ్ళు అక్కడ స్థలాన్ని కూడా కేటాయించి ఉంచారు. అక్కడ కూర్చొని ప్రశాంతంగా సాయిబాబా లక్షవారం పూట అందరూ భజన హారతి చేస్తారు. ఉసిరి చెట్టు, రావి చెట్టు కూడా ఉన్నాయండి ఆలయంలోని. చూసాం కదా, ఫస్ట్ మనం అటు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత సాయిబాబాకి ఇక్కడ మన దక్షిణామూర్తి మధ్యలోని ఈ అమ్మవారిది ఇలా స్థాపించి పెట్టారండి. నవరాత్రులు జరపడానికి పూజలు అది కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ ఇక్కడ మనకి కుంకుమ పూజలు అది కూడా జరుపుతారంట. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు చూసారు కదా దత్తాత్రేయుడు. ఇంకా మనకి ఇది నవగ్రహాలండి. నేనైతే లోపలికి వెళ్ళలేదంటే ఇప్పుడు శివాలయం అమ్మవార్లకి దర్శనాలకి దానికి వెళ్ళాలి. సో అందుకే నేను జస్ట్ అట్లా దూరం నుంచే మీకు వీడియో క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. శివాలయంలో నేను లోపల తీద్దాం అనుకున్నాను కానీ సోమవారం కదా, సో అభిషేకం అది అవుతుంది, అట్లా విగ్రహాన్ని తీయకూడదు, మంచిది కాదు అంటే పెట్టకూడదు కదా, అట్లాగా ఫ్లాష్ అది తీయకూడదు. సో అందుకే నేను తీయలేదు. బయట వీలైనంత వరకు కవర్ చేసి మీకు నేను మొత్తం చూపించాను. ఇది అంతరాలయం అండి. అంతరాలయం మనకి ఏంటంటే ఒక పక్క విఘ్నేశ్వరుడు ఉంటారు, శివాలయం, ఇంక ఇటు సైడ్ మనకి లక్ష్మీదేవి. ఇది అష్టలక్ష్మి వారి గుడి అండి. ఇది కూడా మనకి అరండల్పేటలో ఉన్నదే, గుంటూరులో. అష్టలక్ష్మి గుడిలో కూడా చక్కగా మనకి అమ్మవారిని నవరాత్రులు అన్నీ కూడా జరపడానికి రోజుకో రకంగా మనకి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో చేస్తారు కదా. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజ చేస్తారనమాట.
సకలసురనుతాం ససరచాపపాసాంకుశాం అశేషజనమోహినీ మరణమాల్యభూషోజ్వలా జపాకుసుమభాసురాం జపవిలోస్మరేదంబికా.
అంటే కుంకుమ, పసుపు అట్లా. అష్టలక్ష్ములు అండి చూడండి చక్కగా. ఈ కోల్లో మనకి చక్కగా శ్రావణ మాసంలో కూడా పసుపు, కుంకుమ, గాజులు అట్లా అంటే మనకి సుమంగళిగా ఉండే వస్తువులు అన్నిటితో కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క వస్తువుతోని పూజ చేస్తారనమాట.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ భాసురా కదంబ మంజరీ వృత్త కర్ణపూర మనోహర శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిపయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భసిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామీ సమానస
ఇది అఖండ జ్యోతి అండి. ఈ తొమ్మిది రోజులకి అఖండ జ్యోతి ఉంచుతారంట గుళ్ళోనే. అయ్యగారిని అడిగితే చెప్పారు. ఆ జ్యోతి ఏంటండి అయ్యగారు అంటే ఇది మనకి తొమ్మిది రోజులు ఉండే అఖండ జ్యోతి అని చెప్పారు. ఇది అష్టలక్ష్మి కోయిల అండి. నవగ్రహాలు చక్కగా చూసారా ఎంత బాగా పెట్టారు అన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేము లలిత చదువుకున్నామండి. లలిత తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, నెక్స్ట్ మనకి లక్ష్మి అంటే ఈ రోజు మనకి ఏ అవతారం అంటే ఆ అవతారం తాలూకా అష్టోత్తరం పుస్తకం అన్నీ చదువుతాం అనమాట.
అనాకలిత సాదృశ్య చిబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నద్రైవేయ చింతాకా లోలముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాళి నమః, ఓం మహాకాళ్యై
ఇవాళ మనకి గాయత్రి దేవిది సో మేము ఏంటంటే గాయత్రి మంత్రాలు, లలితా సహస్రనామం అన్నీ చదువుకున్నాము. లక్ష్మీదేవిది కూడా లక్ష్మీ అష్టోత్తరం కూడా చేసుకున్నాము. చూసారా, రోజు కుంకుమ పూజ అనేది కూడా చేస్తారనమాట ఇక్కడ. నమః,
ఓం మహాకాళ్యే నమః.
నమః, ఓం
ఓం మహాపదయ
మనకి నమస్కారాలు.
బ్రహ్మవిష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ ధనలక్ష్మీ అష్టోత్తర శతనామ పూజ.
సమర్థాయ నమః. ఓం త్రిలభ్య నమః. ఓం భువనేశ్వర్యే నమః. మహర్షి అష్టోత్తరస్మి అష్టోత్తరం సతనాం కరిష్యే.
అద శ్రీ మహావిష్ణుదేవతాభ్యో నమః. శ్రీ విష్ణవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం వషట్కారాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వృషాకపయే నమః. ఓం దామోదరాయ నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం పుండరీకాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరశుధారణే నమః. ఓం విశ్వాత్మనే
హరిణే నమః, విశ్వాత్మనే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం కలిమలావహాయ నమః, ఓం కౌస్తుభోదరస్తాయ నమః, ఓం నరాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం హరయే నమః, ఓం హరాయ నమః, ఓం హరప్రియాయ నమః, ఓం స్వామినే నమః, వైకుంఠాయ నమః, ఓం విశ్వతోముఖాయ నమః, ఓం హృషీకేశాయ నమః, అప్రమేయాత్మనే నమః, ఆత్మనే నమః, వరాహాయ నమః, ఓం ధరణీధరాయ నమః, ధర్మేశాయ నమః, ధరణీనాథాయ నమః, ధ్యేయాయ నమః, ధర్మవ్రతాంబరాయ నమః, సహస్రశీర్షవే నమః, పురుషాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, సహస్రపాదవే నమః, ఓం సర్వగాయ నమః, సర్వవిదే నమః, సర్వస్మై నమః, శరణ్యాయ నమః, సాధువల్లభాయ నమః, ఓం కౌసల్యానందనాయ నమః, శ్రీమతే నమః, రక్షకుల వినాశకాయ నమః, ఓం జగద్దత్రే నమః, ఓం జగద్దత్రే నమః, ఓం జగజ్జేత్రే నమః, ఓం జనార్తిఘ్నే నమః, జానకీ తనయా వల్లభాయ నమః, ఓం శేషసాయినే నమః, పన్నగారి వాహనాయ నమః, విష్ణుస్రవ ఓం సందీప్తాయ నమః, పురాణాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం శ్రీ విష్ణు అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
ఆ, ఆ, ఎవరు మేము మీ వాళ్ళు? ఆ, ఈమె. రండి రండి. ఆ, ఇప్పుడు మంత్రపుష్పం ఉంది, ప్రసాదం తీసుకెళ్తే కానీ. అమ్మ సరస్వతి పూజ రండి అమ్మ.
దీపం దర్శయామి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. అన్న లోపల నైవేద్యం సిద్ధం చేసుకో, కట్టెలు వేసి.
ఆ, ఆ.
తేజో దదాతి. శ్రీ అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి దేవత దుర్గా మాత దేవత గాయత్రి మాత దేవతాభ్యో నమః. ఆనందమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజ ఓం జాతవేదసే సునమామశోమరాతి యతో నిదాహతి వేదః సనౌ పురుషే దుర్గాన విశ్వానావేవ సింధుం ధృతార్త్యగ్నిః.